మోనాలిసా ప్రస్తుతం ఈ పేరు ఎక్కడ చూసినా తెగ ట్రెండింగ్గా మారింది. అసలు విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళకు ఎక్కడెక్కడి నుంచో భక్తులు భారీగా తరలి వస్తున్న తరుణంలో మధ్యప్రదేశ్లోని ఇండోర్కి చెందిన మోనాలిసా అనే అమ్మాయి తన ఫ్యామిలీతో కలిసి పూసల దండలు, రుద్రాక్షలు అమ్ముకుంటూ మహాకుంభమేళలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ఈ క్రమంలో ఒక్కసారిగా పూసలు అమ్మే మోనాలిసా ఓవర్ నైట్ స్టార్గా ఎదిగారు. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఆమె గురించే మాట్లాడుకుంటున్నారు అంటే మోనాలిసాకి ఎంత క్రేజ్ వచ్చిందో మనందరికీ తెలుస్తుంది.
ఇదిలా.
ఇలా ఉంటే ఆ టైంలో పలువురు డైరెక్టర్లు మా సినిమాలో ఛాన్స్ ఇస్తామంటే మా సినిమాలో ఛాన్స్ ఇస్తామంటూ అనౌన్స్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజాగా బాలీవుడ్ డైరెక్టర్ సనోజ్ మిశ్రా గారు తను తీయబోయే నెక్స్ట్ మూవీలో ఛాన్స్ ఇస్తానని చెప్పి మోనాలిసా ఇంటికి వెళ్ళి తనకు సినిమా అవకాశం ఇస్తున్నానని, తన నెక్స్ట్ మూవీ అయినటువంటి డైరీ ఆఫ్ మణిపూర్ చిత్రంలో నటించమని కోరగా తన కుటుంబ సభ్యులు కూడా అంగీకరించినట్టు తెలుస్తుంది. మోనాలిసా కూడా ఆ మూవీలో యాక్ట్ చేసినందుకు అంగీకార పత్రం మీద సంతకం చేసినట్లు మనకైతే తెలుస్తుంది.